ప్రభాకర్ అన్న అంటే చిన్న వయసులో విద్యార్థి ఉద్యమం నుంచి, మండల్ కమిషన్ నుంచి, క్యాపిటేషన్ ఫీజు నుంచి, మెడికల్ కాలేజ్ రద్దు నుంచి, సొంత పార్టీలో నేదురుమల్లి గారిని కూడా వ్యతిరేకించి ఎన్నో ఉద్యమార్థి ఉద్యమాలు ఉస్మానియా గడ్డగా చూసినాం మేము. చిన్నగా మేము 10th చదువుకున్నప్పుడు అన్న హాస్టల్లో తిరిగి అన్ని పేద ప్రజల హాస్టల్ ఎట్లా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ బతుకుల గురించి విద్యార్థి ఉద్యమాలకి, అన్ని విద్యార్థి ఉద్యమాలకి కన్వీనర్గా, చైర్మన్గా, అధ్యక్షతగా అన్ని ఒక ఎన్ఎస్సీఏ కాకుండా విద్యార్థి ఉద్యమ దశ నుంచి ఈ గౌడ కులంలో, కల్లుగీత పేద కులంలో ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాద్కు వచ్చి విద్యార్థి ఉద్యమం నుంచి మార్కెట్ చైర్మన్గా, ఎంపీలకి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఫోరంకి కన్వీనర్గా, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నో పదవులు చిన్న వయసులో ఉన్నాయి. ప్రభాకర్ అన్నకు మీ అందరికీ తెలియదు కాదు. కానీ ఒక కమిటీకి వెళ్తున్న నాయకుడు, ఒక వ్యక్తిత్వం ఉన్న నాయకుడు, చిన్న పెద్ద లేకుండా అందరితో కలగలుపుగా ఉండి సమస్యల్ని గ్రామీణ ప్రాంతంలో వచ్చింది కాబట్టి అక్కడ ప్రజల సమస్యల్ని కలిగిత ఉద్యమం కూడా చాలా సందర్భాల్లో మాట్లాడిన సందర్భం ఉంది. హైదరాబాద్ నగరంలో కళ్ళు దుకాణాలు రద్దయినప్పుడు కూడా రాజశేఖర్ దగ్గరికి వెళ్ళి తను మాట్లాడి అండగా ఉండాలి ప్రజలకని చెప్పి ఇవాళ ప్రభాకర్ అన్న మనం ఎన్నో చూడాల్సిన అవసరం. ఇవాళ ఆయన నియోజకవర్గంలో మొట్టమొదటి సభ పెట్టినప్పుడు ప్రియాంక గాంధీ చేత ఈ గడ్డ సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిన గడ్డ అని చెప్పి ఇవాళ మొత్తం ప్రపంచానికి చాటి చెప్పే విధంగా గౌడ జాతి ఆత్మగౌరవాన్ని, బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని ఆ సభలో తనకు చెప్పవిచ్చి ప్రియాంక గాంధీ చేత మాట్లాడిన సందర్భం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసిన ప్రభాకర్ అన్న ఇవాళ మనం ముందుండి ఒక రాష్ట్రంలో ఒక వేగకే గౌడ కులంగా ఒక మంత్రిగా ఇవాళ ఉన్నత స్థాయిలో ఉండడం మనందరం గౌడ జాతీయ కాదు బడుగు బలహీన వర్గాలు గర్వించదగ్గ వ్యక్తిగా ఆయనకి అండగా అందరం ఉండి ఇవాళ ఈ రాష్ట్రంలో మార్పు ఏదైతే కోరుకుంటా ఉన్నామో అందరి జీవితాల్లో మార్పు ఆ దిశగా అన్న ప్రయాణం చేస్తాడు. ఆయన వెంటనే ఉండి మనం ఆయనతో ముందు నడపాలని చెప్పేసి.